హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు పసుపులేటి రమేష్ సేకర్తగా అందజేసిన అంశం అనూహ్య ఘోరమైన జీవిత మలుపు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అనూహ్య ఘోరమైన జీవిత మలుపు, ఇక వినండి. సేకర్త పసుపులేటి రమేష్, ఇక వినండి. ఘోరమైన ఊహించని మలుపు, తప్పకుండా వినండి. ఇది ఒక భార్య తన భర్త అకాల మరణం తరువాత రాసిన భావోద్వేగభరితమైన, భావప్రదమైన మరియు జీవితాన్ని నేర్పే ఉత్తరం. దయచేసి పూర్తిగా వినండి, అవసరమైన వారికి వినిపించండి. ఒక భార్య రాసిన ఉత్తరం తాలూకు అంశం ఇది. భర్త యాక్సిడెంట్లో చనిపోయిన తర్వాత, ఇది నిజమైన సంఘటన ఆధారంగానే అని పసుపులేటి రమేష్ గారు సేకర్తగా వివరించారు. ఈ విధంగా కొనసాగుతుంది ఆ లేఖ సారాంశం. నా భర్త మరణించిన తర్వాత నేర్చుకున్న పాఠాలు. మనం ఎప్పుడూ అనుకుంటుంటాం, మేము ఎప్పటికీ బతుకుతాం, చెడు సంఘటనలు ఎప్పుడూ ఇతరులకే జరుగుతాయి అనుకుంటాం. కానీ అదే విషాదం మన మీదకు వచ్చినప్పుడు జీవితం ఎంత స్థిరంగా ఉందో అప్పుడు మాత్రమే తెలుస్తుంది. నా భర్త ఒక IT professional, technical పనుల్లో చాలా శ్రద్ధ ఆయనకు. నేను ఒక చార్టెడ్ అకౌంటెంట్. మీరు ఊహించవచ్చు, పర్ఫెక్ట్ కపుల్ అనిపించిన వాళ్ళం మేము. నా భర్త టెక్నికల్ కావటంతో తన జీవితం అంతా ల్యాప్టాప్లోనే ఉండేది. తన టు do list, ఈ బిల్లులు, బ్యాంక్ స్టేట్మెంట్లు, ఇంపార్టెంట్ పాస్వర్డ్స్ కోసం IMP words అనే ఫోల్డర్ కూడా ఉండేది. ల్యాప్టాప్కే పాస్వర్డ్ ఉండేది. అన్నీ ఆల్ఫా న్యూమరిక్ మరియు స్పెషల్ క్యారెక్టర్స్తో ఉండే పాస్వర్డ్స్ కనుక గెస్ చేయటం అసాధ్యం.
ఆఫీస్ పాలసీ ప్రకారం ప్రతి 30 రోజులకు పాస్వర్డ్స్ మార్చాలి. ప్రతిసారి నేను అడిగితే ఈసారి పాస్వర్డ్ ఏమిటి, కానీ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసేదాన్ని కాదు. మీకు అనిపించవచ్చు నేను చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి అన్ని విషయాలు సక్రమంగా, సమగ్రంగా, డాక్యుమెంటెడ్గా ఉంటాయని. కానీ నమ్మండి, ఆఫీస్ పేపర్లతో ఎంతో క్రమంగా క్రమబద్ధంగా ఉన్న హౌస్ హోల్డ్ విషయాల్లో అంతే నిర్లక్ష్యం చేస్తాము ప్రతి ఒక్కరం కూడా. ఇంటి పనులు ఎప్పుడూ రేపటికి వాయిదా వేస్తూ ఉంటాము. ఒకరోజు నా భర్త ఆఫీస్ నుంచి తిరిగి వస్తూ రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. అతని వయస్సు కేవలం 33 ఏళ్ళు. ల్యాప్టాప్ క్రాష్ అయిపోయింది. అందులోని సమాచారం అంతా పోయింది. ఫోన్ పూర్తిగా ధ్వంసమైంది. కానీ ఇది కేవలం ఆరంభం మాత్రమే. 9 ఏళ్ల పెళ్లి జీవితం, పిల్లలు లేరు, మేమిద్దరం మాత్రమే. ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను. నా ప్రొఫెషనల్ నాలెడ్జ్ కొంతవరకు ఉపయోగపడింది, కానీ పూర్తిగా కాదు. ఆయన బ్యాంక్ అకౌంట్స్లో నామినేషన్ లేదు. ఇన్సూరెన్స్లో నామినీ అయిన ఆయన తల్లి, ఆమె 2 సంవత్సరాల క్రితమే మరణించారు. ఈమెయిల్ పాస్వర్డ్ నాకు తెలియదు. ఏ బిల్లులు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్తో పేమెంట్ అవుతున్నాయో కూడా తెలియదు. ఆఫీస్కి సంబంధిత పనులు మరింత క్లిష్టంగా మారాయి. ఇటీవలే ఆయన విభాగం మారింది. ఎవరికి రిపోర్ట్ చేస్తున్నారో కూడా నాకు తెలియదు. ఫోన్ అలవెన్స్ క్లెయిమ్ చివరిసారి ఎప్పుడు చేశారో కూడా తెలుసుకోవడమే ఓ టాస్క్ అయింది నాకు. ఈఎంఐ మీద కొనుక్కున్న ఇల్లు ఇప్పుడు భారంగా మారింది. ఇన్సూరెన్స్ తీసుకోకుండా అదే డబ్బుతో ప్రీపేమెంట్ చేద్దాం అనుకున్నాం. ఒకరి సంపాదన ఆపితే ఏమవుతుందో ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు ప్రతిదీ ఓ ప్రశ్న. Death certificate, FIR, post mortem report, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఫారాలు, ఇండెమ్నిటీ బాండ్స్, నోటరీ సాక్షులు, ఒప్పంద పత్రాలు, ఓ ఒకటేమిటి, బైకు, కారు, భూమి, ఇల్లు, ఇవన్నీ వేరు వేరు ఆస్తులు అని అప్పుడు తెలిసింది. బైక్ ట్రాన్స్ఫర్ చేయాలంటే లీగల్ ప్రాసెస్ పూర్తి చేయాలి. సక్సెషన్ సర్టిఫికెట్ పొందటం వేరే సమస్య.
తర్వాత మొదలైంది పేరు మార్పు ప్రక్రియ. గ్యాస్ కనెక్షన్, కరెంట్ మీటర్, ఇల్లు, వాహనం, ఇన్వెస్ట్మెంట్లు, నామినేషన్. నేను పూర్తిగా చిదురుముడిగా అయ్యాను. విలపించేందుకు కూడా సమయం లేకపోయింది. పత్రాల కోసం జరుగుతున్న పోరాటమే జీవితాన్ని మింగేసింది. జీవితం అంటే ఎంత తేలిగ్గా తీసుకున్నానో ఇప్పుడు అర్థమైంది. నేను ఒక సీఏ అయినా ఇన్ని కష్టాలు పడుతున్నానంటే ఓ సాధారణ గృహిణి పరిస్థితి ఏమవుతుందో అని అనిపించింది. అప్పుడు ఒక ఫ్రెండ్ చెప్పారు, ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు, నీ పేరు మీద విల్లు లేకపోతే ఇతర బంధువులకు ఆస్తులపై హక్కు ఉంటుంది. అప్పుడు తెలిసింది విల్, ఇచ్ఛాపత్రిక ఎంత ముఖ్యమో. కొన్ని నెలల క్రితం ఎవరో ఇలా చెప్పేవాళ్ళు అంటే నవ్వేదాన్ని. కానీ ఇప్పుడు జీవితం పూర్తిగా మలుపు తిరిగింది. జీవితం నన్ను నాకు నేర్పిన పాఠాలు మీతో పంచుకుంటున్నాను. ఎందుకంటే మన తరువాత మన కుటుంబానికి తలనొప్పులు కాకుండా చేయటం మన బాధ్యత. నామినేషన్లు చెక్ చేయండి. బ్యాంక్ ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఎన్ఎస్సీలు, లాకర్లు, డీమ్యాట్ అకౌంట్లు, లైఫ్, వాహన ఆస్తి ఇన్సూరెన్స్, ఇన్వెస్ట్మెంట్లు, పిఎఫ్ మరియు పెన్షన్ ఫారాలు. పాత నామినేషన్లు మార్చటం మర్చిపోతాం. తల్లిదండ్రుల పేర్లు ఉంటాయి. వారు అప్పటికే చనిపోయినట్లయితే వాటి విషయం మార్చాల్సిందే మరి. ఇక పాస్వర్డ్స్, ప్రతి విషయానికి పాస్వర్డ్ అవసరం. ఈమెయిలు, బ్యాంకింగు, ల్యాప్టాప్ మీరు లేరు అంటే మీ సిస్టమ్ యాక్సెస్ చేయటం ఎవరి వల్ల అవుతుంది? పాస్వర్డ్ ఎక్కడైనా సురక్షితంగా రాసి ఉంచండి. ఇన్వెస్ట్మెంట్లు, ప్రతి సంవత్సరం ట్యాక్స్ సేవింగ్స్ కోసం ఇన్వెస్ట్ చేస్తాం. మీ వద్ద వాటి లిస్ట్ ఉందా? అది కూడా ఎవరూ యాక్సెస్ చేయలేని ల్యాప్టాప్లోనే ఉందా? ఇక విల్, ఒక సాదా విల్ కూడా కుటుంబానికి పెద్ద సాయంగా ఉంటుంది. ఇండెమ్నిటీ బాండ్, నోటరీ, ఎన్ఓసి, సాక్షులు, ఇవన్నీ మీకు ఆ విల్లు ద్వారా విముక్తే. లోన్లు మరియు బాధ్యతల గురించి ఆలోచించండి. కారు లేదా ఇల్లు కొనే సమయంలో ఇలా ఆలోచించండి, నేను లేకపోతే నా కుటుంబం ఈ లోన్ను భరిస్తుందా?
అలా భరించటం కుదరకపోతే లోన్ ఇన్సూరెన్స్ తప్పకుండా తీసుకోండి. ఇక డిజిటల్ ప్లాట్ఫామ్లు వినియోగించటం నేర్చుకోండి. బ్యాంకింగు, ఇన్సూరెన్స్, మ్యూచువల్ ఫండ్స్ మొదలైన అన్నింటికీ ఆన్లైన్ సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. వాటిని వినియోగించి సమయం మరియు శక్తిని ఆదా చేసుకోండి. నా పోరాటం ఇప్పుడే మొదలైంది. కానీ మనమందరం ఈ చిన్న విషయాలను నేర్చుకుంటే మనల్ని ప్రేమించిన వారు దూరమైతే, ఒకవేళ మనమే దూరమైతే మనం లేని తరువాత తక్కువ బాధపడతారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కానీ స్కౌట్స్ మోటో చెబుతుంది, ఎప్పుడు సిద్ధంగా ఉండండి అని. ఇల్లు నడపటం అనేది కేవలం వంట చేయటం, శుభ్రపరిచే పని మాత్రమే కాదు. ఆర్థిక విషయాలు, నిర్ణయాలను అర్థం చేసుకోవటం కూడా అంతే ముఖ్యమైన పని. ఏది ఏమైనా ఇలాంటి అనూహ్య ఘోరమైన జీవిత మలుపులు వాటిని మనం ఊహించాలా ఊహించకూడదా అనే మీమాంస పనికిరాదు. ఏదైనా ముందు జాగ్రత్త అవసరం. ఇదండి పసుపులేటి రమేష్ సేకర్తగా అందజేసిన ఈ అంశాన్ని మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు అవగాహన అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.